Hi viewers, welcome to our channel. Telugu cinema పరిశ్రమ నుంచి వచ్చి దేశవ్యాప్తంగా ఎఫెక్ట్ను చూపిస్తున్న హీరోనే మన రెబల్ స్టార్ ప్రభాస్. అలా చాలా కాలంగా పాన్ ఇండియా రేంజ్ సినిమాలు చేస్తున్న అతడు పెద్దగా విజయాలనైతే కొంతవరకు అందుకోలేకపోతున్నారు. ఇక దీంతో ఈసారి సక్సెస్ సాధించాలన్న కసితో, పట్టుదలతో సలార్ సీజ్ఫైర్ మూవీ అయితే చేశాడు మనోడు. ఇక దీనికి మాత్రం ఆరంభంలో భారీ స్పందన అయితే లభించింది. కానీ ఆ తర్వాత నుండి రెస్పాన్స్ కాస్త క్రమంగా తగ్గుతుంది. ఇక వీకెండ్ పెరిగినా ఇప్పుడు దారుణంగా పడిపోయిందనే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సలార్ సీజ్ఫైర్ మూవీకి 20 రోజుల రిపోర్ట్ను మీరే ఇప్పుడు చూసేసండి. అఫీషియల్గా విడుదలై కొంతమంది బాక్సాఫీస్ వద్ద చాలా ఎక్కువ వసూలను రాబడుతుందని అయితే తెలియజేస్తున్నారు. అయితే వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ ద్వారా తెలుసుకోండి. సలార్ సీజ్ ఫైర్ మూవీకి నైజాంలో 60 కోట్లు, సీడెడ్లో 24 కోట్లు, ఆంధ్రప్రదేశ్లో 60 కోట్లతో కలిపి తెలుగులో 144 కోట్లు బిజినెస్ అయితే అయ్యింది. అలాగే కర్ణాటకలో 30 కోట్లు, తమిళనాడులో 12 కోట్లు, హిందీలో 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో మొత్తం 3 కోట్లు, కేరళలో 6 కోట్లు, ఓవర్సీస్లో 75 కోట్లతో 345 కోట్లు బిజినెస్ అయితే అయ్యింది. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ సినిమా 20 రోజులకి గాను రెస్పాన్స్ అయితే దారుణంగా పడిపోయింది. ఫలితంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం కేవలం 18 లక్షల షేర్ మాత్రమే వసూలు చేసింది. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్గా అన్ని ప్రాంతాలను కూడా కలుపుకొని 60 లక్షల రూపాయలు మాత్రమే రాబట్టింది. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.